హీమోఫిలియా ఇతర పుట్టుకతో వచ్చే గడ్డకట్టే రుగ్మతలతో బాధపడుతున్న వారికి చేయూత అందించేందుకు హీమోఫిలియా సొసైటీ విజయవాడ చాప్టర్ 1993లో స్థాపించడమైనది. నాడు కేవలం ఏడుగురు సభ్యులతో ఏర్పాటైన ఈ సొసైటీ గత 30 ఏళ్లలో దాని వ్యవస్థాపకుడు అశోక్ వర్మ దృష్టితో స్థానిక వైద్యులు, వాలంటీర్ల సమష్టి కృషితో గణనీయంగా తన సేవలను విస్తరించింది. నేడు ఈ సొసైటీ 1230 మంది నమోదిత హీమోఫిలియా బాధితులకు స్ఫూర్తిదాయక సేవలు అందిస్తోంది. బాధితులకు అవసరమైన సంరక్షణ, సహాయాన్ని అందిస్తోంది. హీమోఫిలియా బాధితుల కోసం డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీని ఏర్పాటు చేసింది. ఆ సెంటర్లో పీటీ, ఎఫ్టీటీ, హీమోఫిలియాకు సంబంధించి రక్త పరీక్షలు, ఫిజియోథెరపీ వంటి సేవలు అందించే ప్రత్యేక చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఏళ్ల తరబడి హీమోఫిలియాతో బాధపడుతున్న అనేక మంది వ్యక్తుల జీవితాలను మార్చడంతో పాటు సమాజంలో కీలక పాత్ర పోషించే విధంగా తీర్చిదిద్దింది. ఒకప్పుడు తమ ఆరోగ్య సమస్యలతో సవాళ్లను ఎదుర్కొని సొసైటీ ద్వారా ఇంజనీర్లు, వైద్యులు, ఉద్యోగులుగా ఇప్పుడు వృత్తిపరంగా ఉన్నతి సాధించారు. హీమోఫిలియా సొసైటీ విజయవాడ చాప్టర్కు మంగళగిరిలో ప్రముఖ వైద్యులుగా సుపరిచితులైన డాక్టర్ మాగంటి ప్రసాద్ కార్యదర్శిగాను, దంతవైద్య నిపుణులు డాక్టర్ వంశీకృష్ణ మాజేటి కోశాధికారిగా హీమోఫిలియా బాధితులకు ఆపన్నహస్తం అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ హీమోఫిలియా సొసైటీ విజయవాడ చాప్టర్ 12 సంవత్సరాల పిల్లలను రక్త పరీక్షల కోసం మంగళగిరి నుండి తమిళనాడులోని వెల్లూరులో గల క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కు పంపిస్తున్నారు. రోజుకు 12 మంది చొప్పున 60 మందికి ఉచితంగా వ్యాధి నిర్ధారణ పరీక్షల కోసం ఈ నెల 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు బస్ సౌకర్యం ఏర్పాటు చేసి పంపే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలు మన ఆంధ్రప్రదేశ్లో లేనందున అంత దూరం వెళ్ళవలసి వస్తుందని హీమోఫిలియా సొసైటీ విజయవాడ చాప్టర్ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక మీడియాతో డాక్టర్ మాగంటి ప్రసాద్, డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, అలాగే హీమోఫిలియా బాధితులు మాట్లాడారు.
మనుషులకి జెనెటికల్గా వచ్చే డిజార్డర్లలో వంశపారంపరంగా వస్తుంది. అది హిమోఫీలియా అనే వ్యాధి కూడా ఒకటి. తలసీమియా, సికిల్ సెల్ కూడా అటువంటి సంబంధమైన బ్లడ్ డిజార్డర్స్. మేము ముఖ్యంగా హిమోఫీలియా అనే క్లాటింగ్ డిజార్డర్స్కి వర్క్ చేస్తున్నాము. బ్లడ్ క్లాట్ కావాలనుకుంటే 13 రకాలైన ప్రోటీన్స్ కావాలి. అందుట్లో 8 ఫ్యాక్టరు, 9వ ఫ్యాక్టర్ చాలా కామన్గా ఉంటాయి. ప్రతి 10,000 మందిలోనూ ఒక వ్యక్తి ఈ హిమోఫీలియా బాధితుడు ఉంటాడు. అట్లాగే 13 క్లాటింగ్ ఫ్యాక్టర్స్లో కూడా 8, 9 ఎక్కువ ఉంటాయి. తర్వాత స్త్రీలలో వాన్ విల్లీ బ్రాండ్ ఫ్యాక్టర్ defect అనే ఉంటుంది. అందుట్లో 3% ఆఫ్ the carriers కూడా మన జనరల్ పాపులేషన్లో ఉంటారు. వాళ్ళు కూడా వీళ్ళు ఎట్లా బాధపడతారో వాళ్ళు కూడా అట్లానే విపరీతమైన బ్లడ్ క్లాట్ కానీ బాధలతో ఉంటారు. ఇది దాదాపు 5000 సంవత్సరాల నాడు ఇది హెబ్రూ లాంగ్వేజ్లో రాసే ఉంది. అప్పుడు ఏంటంటే ఏ ఇంట్లో అయినా ఒక స్త్రీకి ఇద్దరు మగపిల్లల్లో బ్లడ్ సుంతి చేసిన తర్వాత రక్తం ఆగకపోతే మిగతా సిస్టర్స్ పిల్లలకి సుంతి చేయకూడదు అనేది మొదటి ఇదేంటి బైబిల్కి అంటే ముందు ఫస్ట్ కమాండ్మెంట్స్ అంటారు అనుకుంటా, దాంట్లో నుంచి కూడా ఉంది. ఈ జీన్ డిఫెక్ట్ వల్ల జీవితంలో పిల్లలు సరైన వైద్యం లేక 10 నుంచి 12 సంవత్సరాలు వచ్చేసరికి మోకాళ్ళు, మోచేతుల్లో కీళ్ళలో రక్తం గారి వికలాంగులు అయిపోతారు. ఏమి వైద్యం లేకపోతే వీళ్ళ జీవితకాలం 20 సంవత్సరాలు మించి ఉండదన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఇది 1965లో బ్లడ్లో ఉన్న ప్రోడక్ట్లో ప్లాస్మా తీసి ఎక్కించడం మొదలెట్టారు. తర్వాత క్రయోప్రెసిపిటేట్ అని చేశారు. తర్వాత కాలంలో 1980 ఆ ప్రాంతంలో ఎయిడ్స్ మహమ్మారి వలన చాలామంది బ్లడ్ ప్రొడక్ట్స్ ఇవ్వటం వలన చనిపోవడం కూడా, ఎయిడ్స్ వ్యాధి కూడా సంక్రమించింది. అటువంటి పరిస్థితుల్లో ప్యూరిఫైడ్ ప్రొడక్ట్స్ అంటూ తయారు చేశారు. ఇది మన భారతదేశంలో వైద్యం, మందులు దొరికే కాదు. అటువంటి పరిస్థితుల్లో 1984లో ఢిల్లీలో ఒక 10 మంది పేషెంట్స్ ఒక ఇటలీ డాక్టర్ గారి సహాయంతో హెమటాలజిస్ట్ డాక్టర్ ఒక ఆర్గనైజేషన్ స్థాపించారు. తర్వాత 1990 నుంచి మంగళగిరిలో దీనికి సదుపాయాలు కల్పించుకుంటా వర్క్ చేసుకుంటూ వచ్చాము. దీన్ని సొసైటీ కింద కూడా రిజిస్టర్ చేసి వర్క్ చేస్తున్నాము. అప్పుడు 7, 8 మంది సభ్యులు ఉండేవాళ్ళు. ఈ రోజున దాదాపు 1100 మంది బాధితులు ఉన్నారు. ఆ 1100 మంది బాధితుల్లో ఆ రోజుల్లో జాయిన్ అయిన 1990 తర్వాత వచ్చిన పిల్లల్లో ఈ ఈ ఈ 34 ఏళ్లలో చాలామంది దాదాపు ఈ 1100 మందిలో 200 మంది గ్రాడ్యుయేట్స్ అయ్యారు. గర్వంగా చెప్పుకోవటం అన్నమాట. అట్లాగే ఇద్దరు డాక్టర్స్ అయ్యారు, ఇద్దరు డెంటల్ సర్జన్స్ అయ్యారు, ఇంకా ముగ్గురు ఎంబీబీఎస్ చదువుతున్నారు. అట్లాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా దాదాపు 30 మంది, 40 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు. అందుట్లో 20 మంది విదేశాలకు వెళ్ళారు. ఇంకొక 20 మంది భారతదేశంలోనే వివిధ పట్టణాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎట్లా సాధించామంటే వాళ్ళకి అవగాహన కల్పించి ఉన్నంతలో మందులు ఎట్లా తీసుకోవాలి, ఎట్లా బతకాలని చెప్పిన తర్వాత వాళ్ళు చక్కగా చదువుకుని ఇవాళ రోజున కొంతమంది దాదాపు 5-6 నెలకు 2 లక్షలు సంపాదించే స్థితికి తీసుకెళ్ళామన్నమాట. దీనివల్ల అవేర్నెస్ మూలాన తీసుకొచ్చారు. ప్రభుత్వ సహాయం గడిచిన 5-6 సంవత్సరాల నుంచే వస్తుంది. అంతకుముందు సొసైటీ ద్వారానే డొనేషన్స్ ఫ్యాక్టర్స్ తీసుకుని ఇవన్నీ చేయగలిగామన్నమాట. ఈ రోజుకి ప్రభుత్వంలో దీన్ని స్థిరీకరించాలి. వైద్యం స్థిరీకరించకపోతే టైంకి మందులు ఇవ్వటం, దాన్ని అవగాహన కల్పించడం, రక్త పరీక్షలు చేయాలంటే మన ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేవు. అది కూడా మనం డెవలప్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు స్టేట్లో గడిచిన 2 సంవత్సరాల నుంచి ల్యాబ్స్ ఏర్పాటు చేశారు, కానీ ఆ ల్యాబ్స్ ఫంక్షనింగ్లోకి రావట్లేదు. ఆ ల్యాబ్స్ ఫంక్షనింగ్లో లేకపోవడం వలన చాలా ఇబ్బందులుగా ఉన్నాయి డయాగ్నోసిస్. ఇంతకుముందు వీళ్ళందరినీ CMC Christian medical college hospital వెల్లూరులో, తమిళనాడులో మేము వీళ్ళకి టెస్టులు పంపించేవాళ్ళం. ఇండియాలో అదొక్కటే ప్రపంచవ్యాప్తంగా రికగ్నైజ్డ్ సెంటర్ అనమాట. ఎందుకంటే ఈ 13 ఫ్యాక్టర్లతో పాటు వాన్ విల్లీ బ్రాండ్ ఫ్యాక్టర్ అని మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఉన్నాయి. గడిచిన ప్రభుత్వం వీళ్ళందరికీ నెలకు 10,000 పింఛన్ ఇస్తుంది అన్నమాట సివియర్ హిమోఫిలిక్స్. కానీ ఒక 8-9కే ఇస్తుంది. మిగతా ఫైబ్రినోజన్ అని, వాన్ విల్లీ బ్రాండ్ అని, గ్లాంజ్మెన్స్ థ్రాంబోసిన్ అని మిగతా ఫ్యాక్టర్ డెఫిషియన్సీస్ వాళ్ళకి సౌకర్యం లేదు. వాళ్ళంతా కలిపి 200 మంది అవుతారు. వాళ్ళకు కూడా ఈ పింఛన్ కార్యక్రమంలో కనుక ఇన్వాల్వ్ అయితే వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. వీళ్ళలాగానే స్వతంత్రంగా జీవించగలిగి అది వాళ్ళకి మంచి జరుగుద్ది. అట్లాగే ఈ ఫ్యాక్టర్లు ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ టైంలో నుంచి, ముందు గవర్నమెంట్ టైంలో నుంచి విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కడప, కర్నూలు, అనంతపురం అన్ని హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు ఉండే కాడ కూడా ఫ్యాక్టర్స్ సొసైటీ యొక్క కృషి వలన ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని ఫ్యాక్టర్స్ ఏర్పరిచామన్నమాట. అందువలన ఈ పిల్లలందరికీ ఒక వ్యవస్థలాగా నడపడం వలన ఇది సాధ్యమైంది. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏంటంటే ఈ పిల్లలందరినీ టెస్టులు చేయాలంటే, సరైన టెస్టులు చేయాలంటే, కంప్లీట్ కోయాగులేషన్ వర్కప్ చేయాలనుకుంటే వెల్లూరులోనే ఒక్క సాధ్యం. బయట ప్రైవేట్ ల్యాబుల్లో చేయించితే దాదాపు 25-30 వేల రూపాయలు ఖర్చు అయింది. అక్కడైతే సొసైటీ ద్వారా వెళ్ళటం వలన 8,000 రూపాయల్లో అన్నీ చేస్తున్నారు. ఈ వీళ్ళ పిల్లల్ని ఒక వాళ్ళు స్పాన్సర్ చేశారు, రోష్ కంపెనీ వాళ్ళు. అందువలన దాదాపు 60 మంది పిల్లల్ని, 12 సంవత్సరాల లోపు పిల్లల్ని వెల్లూరు పంపి డయాగ్నోసిస్కి చేస్తున్నాం అన్నమాట. ఒక ప్రత్యేకంగా రోజు 10 మంది పిల్లలు, 10 మంది పేరెంట్స్తో అన్ని సదుపాయాలు కల్పించి, అక్కడ అకామిడేషన్ ఇచ్చి, వీళ్ళందరినీ అక్కడ పంపించి, అక్కడ బ్లడ్ టెస్టులు చేయించి తీసుకొస్తున్నాం. అదృష్టం కొద్దీ మనకు పేషెంట్కి బ్లడ్ టెస్టులు చేయని పేషెంట్కి వెల్లూరు వెళ్ళిన తర్వాత ముక్కులోంచి నోట్లోంచి రక్తం కారటం మొదలైంది. చాలా సీరియస్ అయింది. మనిషి ప్రాణాంతకంలోకి వెళ్ళాడు. అప్పుడు గబిక్కన బ్లడ్ టెస్ట్ శాంపుల్ తీసుకోవడం వలన వితిన్ 2 అవర్స్ డయాగ్నోసిస్ రావడం వలన అక్కడ ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేయించి సొసైటీ కొంత ఖర్చు భరించి ఆ వ్యక్తిని 2 బాటిల్స్ బ్లడ్ ఇచ్చి సేవ్ చేసి ఇక్కడి నుంచే కూడా వాన్ విల్లీ బ్రాండ్ ఫ్యాక్టర్ అనేది పంపించి సేవ్ చేయగలిగాం అనమాట. వెల్లూరు హాస్పిటల్ వాళ్ళు కూడా చక్కటి చారిటీతో, చక్కటి ఆత్మీయతతో వీళ్ళందరికీ సేవ చేస్తున్నారు. ఇది వాళ్ళు దాదాపు 1980 సంవత్సరం నుంచి కూడా ప్రొఫెసర్ మ్యామన్ చాండి, ప్రొఫెసర్ అలోక్ శ్రీవాస్తవ గారు, ఇప్పుడు విక్రమ్ మాథ్యూ కానీ, అభి అబ్రహాం కానీ వీళ్ళందరూ చాలా సాయం చేయటం వలన ఈ పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతున్నాము. సరైన వైద్యం సకాలంలో ఇవ్వగలిగితే వీళ్ళు కూడా అందరూ లాగానే మామూలు వ్యక్తుల్లాగానే ఎటువంటి వికలాంగులు లేకుండా బతకగలుగుతారు. చక్కటి సదుపాయంతో వీళ్ళు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు ఏదైనా సాధించవచ్చు జీవితంలో అన్నమాట. ఇట్లా చేయటం వలనే ఇప్పుడు మా దగ్గర దాదాపు 200 మంది గ్రాడ్యుయేట్స్ అయ్యారని చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను అన్నమాట. అట్లాగే వీళ్ళలో డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. పళ్ళు ఊడినప్పుడు కానీ, చిగుళ్ళమ్మడు కానీ రక్తాలు కారుతూ ఉంటాయి. గడిచిన 15-20 సంవత్సరాల నుంచి డాక్టర్ వంశీ గారు మాకు చిన్నప్పటి నుంచి కుటుంబ సభ్యుల్లాగా ఉంటాము. వీళ్ళందరినీ చక్కటి సదుపాయాలతో సాయం చేస్తున్నారు. అట్లాగే ఒక పేషెంట్కి కోవిడ్ టైంలో వాళ్ళకి బ్లాక్ ఫంగస్ వస్తే గాంధీ హాస్పిటల్లో సర్జరీ చేశారు. కానీ పై దవడ పై భాగం అంతా కట్ చేశారు. అతను దాదాపు 3 సంవత్సరాల పాటు ముక్కులో ట్యూబ్తోనే ఆహారం తీసుకుంటా లిక్విడ్ డైట్తో బతికాడు. అప్పుడు కొంచెం గాయమైనా, కొంచెం ఒత్తిడి తగిలినా బ్లీడింగ్ అయ్యేది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ సొసైటీ దగ్గరికి వచ్చిన తర్వాత వెల్లూరు, హైదరాబాద్ అన్ని చోట్ల ట్రై చేసినా చాలా కష్టపడాల్సి వచ్చింది. అట్లాగే ఒక facial dental surgeon, maxillary surgeon నేను చేస్తానన్నారు ధూళిపాళ హాస్పిటల్లో. పేరేంటి చేస్తానంటే 8 గంటలు గౌరీశంకర్ గారు అనే డాక్టర్ గారు డెంటల్ సర్జను చక్కగా చేయటం వలన ఆ పిల్లవాడిని రక్షించగలిగాం. దవడ పూర్తిగా రీకన్స్ట్రక్ట్ చేశారు. సుమారు 8 గంటలు పట్టిందనమాట సర్జరీ చేయటానికి. ఈ రోజున చక్కగా అతను జీవితం నోటితో ఆహారం తీసుకుంటున్నాడు. అట్లాగే ఇందాక చెప్పానే గ్లాంజ్మన్స్ థ్రాంబోస్థీనియా అని ఒక 28 మంది పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు మగపిల్లలు. వీళ్ళకి వానమల్లి బ్రాండ్లో ప్రతి నెల వాళ్ళకి ఆడపిల్లలు అయితే నరకం. నెలసరి వచ్చినప్పుడల్లా విపరీతమైన రక్తస్రావం జరుగుతుంది. గవర్నమెంట్లో ఇంతవరకు దానికి వైద్య సదుపాయం కల్పించట్లేదు, రక్త పరీక్షలు లేవు. అటువంటి పరిస్థితుల్లో మొన్న గుంటూరులో ఒక పాపకి నెలసరి అప్పుడు మధ్యలో ఓవ్యులేషన్ టైంలో ఓవరీ పంక్చర్ అయ్యి బ్లీడింగ్ అయితే ఫ్యాక్టర్ 7 అనే ఇంజెక్షన్, ఇన్హిబిటార్స్ వాడే ఇంజెక్షన్ ఇచ్చి ఆ పాపని రక్షించగలిగారు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ మందులు ఉండటం వలన. రక్షించడం అంటే సుమారు బయట ఎవరు పెట్టుకోలేరు. ఆ మందుల ఖర్చే 1,80,00,000 రూపాయలు అయింది గవర్నమెంట్ హాస్పిటల్లో. బయట అసాధ్యమైన విషయం అన్నమాట. ఆ పాప ఈ రోజున చక్కటి జీవితం గడిచిన 2 నెలల నాడే జరిగిందనమాట. కాబట్టి ఈ సొసైటీ వీళ్ళందరికీ ఇది ఏర్పరచడం వలన ప్రభుత్వం కూడా దీన్ని భాగస్వామ్యం తీసుకుంటే వీళ్ళందరికీ మంచి భవిష్యత్తు, మామూలు మనుషుల్లాగానే అందరిలాగానే బతుకుతారు, అందరిలాగానే జీవిస్తారు. వీళ్ళు కూడా బాధ్యతాయుతమైన పౌరుల్లాగా చక్కటి ఉద్యోగాలు ఏదైనా చదువుకోగలుగుతారు.
సో విజయవాడ హిమోఫీలియా చాప్టర్కి నేను ట్రెజరర్గా ఉన్నానండి. నేను ఇక్కడ dental surgeon. So haemophilia, von Willebrand's కానీ, Christmas factor, factor 8, factor 9 patients అందరికి కూడా డెంటల్ ప్రాబ్లమ్స్ 15-16 సంవత్సరాల నుంచి మా హాస్పిటల్లోనే ట్రీట్ చేస్తున్నాం. సో డాక్టర్ గారు ఈ సొసైటీ ఇక్కడ మంగళగిరిలో ఎస్టాబ్లిష్ చేసి కొన్ని వందల మందికి చేదోడు వాదోడుగా అన్నిటికీ సపోర్ట్గా ఉండి వాళ్ళ ఫ్యూచర్ని డిజైన్ చేసేలాగా ఆయన చాలా కృషి చేశారు. అలానే ఈ సొసైటీ గురించి కూడా మన మినిస్టర్ గారైన లోకేష్ గారికి నేను చాలాసార్లు ప్రస్తావించాను. ఆయన ఈ థాలసీమియా, హిమోఫీలియా దాని మీద కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఆయన కృషి కూడా దీంట్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఏదైతే సార్ డయాగ్నోస్టిక్స్ కానీ, దీని మీద ఉన్న జెనెటిక్స్ కానీ, ఇలాంటి సెంటర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి నారా లోకేష్ గారిని కోరటం జరుగుతుంది. Thank you very much.
నా పేరు దివ్య రామకృష్ణ. నేను బాపట్ల నుండి వస్తున్నాను. మా అబ్బాయి పేరు సాన్విక్. ఈ అబ్బాయికి హిమోఫీలియా ఉందని మేము 5వ నెలలో డయాగ్నోస్ చేసామండి. అది అసలు ఆ హిమోఫీలియా అంటే ఏంటి, ఆ బ్లీడింగ్ డిజార్డర్ అంటే ఏంటో కూడా మాకు తెలియదు. ఆ కేర్ హాస్పిటల్లో చెప్పారు. ఆ తర్వాత మేము శంషాబాద్లో ఉన్నాము. ఆ టైంలో చాలా ఇబ్బంది పడ్డాము. దీని గురించి ఫ్యాక్టరీస్ చేయాలంటున్నారు, చాలా ఖరీదు అయిద్ది అంటున్నారు. అలాగా చాలా ఇబ్బంది పడ్డాము. ఆ టైంలో మా హస్బెండ్ చూశారు, వాట్సాప్లో చూస్తే మాగంటి ప్రసాద్ గారు అని చెప్పేసి గుంటూరులో ఒక డాక్టర్ గారు ఉన్నారు, దీనికి సంబంధించి ప్రత్యేకంగా అని చెప్పేసి అన్నారు. సో ఆయనకి కాల్ చేస్తే వివరం అంతా చెప్పారు. ఇలాగా ఉంటుందమ్మా, ఇలాగ ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా హైదరాబాద్ నుండి వచ్చేసి మేము మా నేటివ్ అయిన బాపట్ల వచ్చేసి ఇంకా డైలీ కూడా గుంటూరులో ఫ్యాక్టరీ చేయించుకోవడం జరిగింది. ఒకటికి 4 సార్లు. అసలు సొసైటీ గురించి అయితే మాకైతే తెలియదు. ఏదైతే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడైతే వెళ్ళామో అక్కడ కూడా ఇలాగే ఫ్యాక్టరీ చేయించుకోవడానికి వచ్చినటువంటి ఒక పేషెంట్ ద్వారా మాకు ఈ సొసైటీ నంబర్ తెలిసింది. అప్పటి నుంచి కూడా ఏలూరులో జరుగుతున్న మీటింగ్స్కి కానీ వాటికి కానీ వెళ్ళి చాలా అవగాహన తెచ్చుకున్నాం మేము ఈ హిమోఫీలియా మీద. దానికి ప్రసాద్ గారికి చాలా వందనాలండి. అలాగే ఈ హిమోఫీలియాకి సంబంధించి టెస్టింగ్ అనేది మేము చేయిస్తే మాత్రం చాలా ఖరీదైద్ది. మేము గూగుల్లో కూడా చాలా చూసుకున్నాము. చూసుకుంటే చాలా ఖరీదైద్ది, మెడిసిన్ కూడా చాలా ఖరీదైద్ది. అలాంటిది డాక్టర్ గారి సహాయంతో మేము ఇదంతా కూడా తక్కువ ఖరీదుతో కొనుక్కోగలుగుతున్నాము. అలాగే ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్లో పొందుతున్నామంటే అది కేవలం దేవుడైన డాక్టర్ గారి దయ వల్లేనండి. Okay, thank you.
నా పేరు హుస్సేన్ అహ్మద్ అండి. మాది ప్రాపర్ చిలకలూరిపేట పక్కన పసుమర్రు గ్రామం అండి. మా బాబు పేరు మొహమ్మద్ అఫాన్. మేము బాబు పుట్టినప్పుడు హైదరాబాద్లో ఉన్నాము. అప్పుడు 6 నెలల తర్వాత బాబు నడక రాకముందు పాకి కింద నేల మీద పాకేటప్పుడు చిన్న చిన్న బోప్స్ వచ్చినప్పుడు మనం అది మామూలుగా టెస్ట్ చేయిస్తే మనకు ఏదైనా తెలియక అప్పుడు లిటిల్ స్టార్ హాస్పిటల్లో డాక్టర్ రమణ దండముడి గారి దగ్గర చెక్ చేయించుకున్నామండి. అప్పుడు కేర్ హాస్పిటల్లో వాళ్ళు టెస్ట్ చేస్తే అక్కడ ప్రాపర్గా రాలేదని చెప్పి మళ్ళీ అక్కడ రమణ దండముడి సార్ ఏం చేశారంటే, ఇక్కడ మంగళగిరిలో సొసైటీ ఉంది, మా డాక్టర్ మాగంటి ప్రసాద్ గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళండి, అక్కడ వివరంగా చెబుతారని చెప్పి అక్కడ రిజిస్ట్రేషన్ అవ్వాలి అని చెప్పారు. అక్కడ నుంచి మేము హైదరాబాద్లో ఒక సంవత్సరం ఉండి ఆ తర్వాత ఇక్కడికి నెగిటివ్ ప్లేస్ పసుమర్రుకి వచ్చేసామండి. ఆ తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత 2019లో సిఎంసి వెల్లూరు హాస్పిటల్ వెళ్ళి బాబుకి టెస్ట్ చేయించాము. అప్పుడు ఏమైంది, ఫస్ట్లో కేర్ హాస్పిటల్లో ఏమో 9.4% అని వచ్చింది. తర్వాత సిఎంసి వెల్లూరులో టెస్ట్ చేయించిన తర్వాత severe haemophilia less than 1% అని చెప్పి ఐడెంటిఫై అయింది. ఆ నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఎవ్రీ ఏదైనా ఫ్యాక్టర్స్ అవసరమైనప్పుడు మనం సొసైటీకి వచ్చి డాక్టర్ గారి దగ్గర కానీ జమీర్ గారి దగ్గర కానీ తీసుకొని వెళ్ళి బాబు ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి అక్కడ కూడా చేయించుకుంటున్నాము. అవసరమైనప్పుడు సొసైటీకి వచ్చి కూడా చేయించుకుంటున్నాము. డాక్టర్ గారి వల్ల మనం చాలా అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. అందరూ డాక్టర్ గారికి చాలా రుణపడి ఉన్నాము. అందరూ సొసైటీలో ఉన్న మెంబర్స్ అందరూ డాక్టర్ మాగంటి ప్రసాద్ గారికి చాలా రుణపడి ఉన్నాము. Thank you.